బ్రదర్ ప్లీజ్ అండి.
ఆ! చెప్పండి.
ఏంటి లేదండి, మాది వైజాగ్ సార్, తాడిశెట్టిపాలెం అండి.
హ్మ్.
ఈ అనీస్ జాన్సన్ గారి ఈ వీడియో వచ్చినాక ఇక నాకేం అర్థం కాక మీకు ఫోన్ చేశానండి అయ్యగారు.
ఏ వీడియో అది?
ఆయన ఎవరితోనో మాట్లాడేది కదండి, సిస్టర్ గారితో.
ఒకసారి నాకు లింక్ పెట్టండి. నేను చూడలేదు. ఏంటది? దేని గురించి అది?
అయ్యో ఏంటండి బాబు, అంతా ఈ ఏపీ అంతా కూడా ఈ తె- రెండు తెలుగు రాష్ట్రాల్లో అదంతా కూడా పా- మారుమోగిపోతుందండి. ఆ దుర్భాషలు ఆడాడండి.
ఇప్పుడు అట్లా కాదు.
హాయ్.
హనీ జాన్సను దేని గురించి ఆ వీడియో అసలా?
ఆ, అదేంటోనండి, వాళ్ళ చర్చిలోకి ఒక ఆడపిల్ల వచ్చిందండి.
చర్చిలు
మరి వాళ్ళ చర్చిలో ఆడపిల్లతో గొడవ పడ్డాడండి.
చర్చిలో ఆడపిల్లతో గొడవ పడ్డాడు. నువ్వు చూసావా?
అవునండి, ఆయన వాయిసే వచ్చింది అయ్యగారు.
ఆ?
ఆయన వాయిసే వచ్చిందండి.
నువ్వే నువ్వు యాక్టర్ రాజు అన్న సంగతి నాకు తెలుసులే గాని.
కదండి అయ్యగారు, ఈ- ఈ దీని మీద మీ స్పందన ఏంటండి?
ఒరే నువ్వు యాక్టర్ రాజు అన్న సంగతి నాకు తెలుసులేరా దొంగనాయాల. దొంగ పేర్లతోటి దొంగ కథల్లో అందరు అందరిని మోసం చేసినట్టు నన్ను మోసం చేయాలని చూస్తాట్రా.
కాదండి, మీరు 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 మర్యాదగా మాట్లాడండి అయ్యగారు.
అరే ఒరే నువ్వేంద్రా నాకు చెబుతావు?
కాదురా, అరే ఇప్పుడు అనీ జాక్సన్ గారి విషయంలో ఏంటి నీ స్పందన ఏంటి?
ఒరే మీ డిస్కీ గాడు మీ డిస్కీ గాడు అమ్మాయిలతో మీ డిస్కీ గాడు అమ్మాయిలతో చాటింగ్లు చేస్తాను కదా రోజు డైలీ ఒంటి గంట అప్పుడు అప్పుడు ఏం చేస్తున్నావురా?
అరే అరే వినరా, అరే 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 సాంబా వినరా, అరే అరే బామ్మద్ది వినరా, ఇప్పుడు నీ నీ స్పందన ఏంటి?
అరే మీ డిస్కీ గాడు వంద మంది పిల్లలు కనాలంటున్నాడు రా. అరే డిచ్ చెప్పేది నేను. మీ డిస్కీ గాడు వంద మందితో పిల్లలు కానాలని అప్పుడు నీ నోరు ఆడు ఏమైందిరా?
అరే నీ నోట్లో నా మాట, అరే అరే నీకు నీ- నీ- నీకు మామూలుగా మాట్లాడటం తెలీదారా?
నువ్వేం చేస్తున్నావు అప్పుడు? అరే నీకు సరిగ్గా నేను చెప్పేది నా ఆన్సర్ చెప్పరా నువ్వు. నీ డిచ్కీ గాడు ఏమని అన్నాడు?
అరే నువ్వు నేను చెప్పేది ఏంటిరా? ఆ, ఓకే, ఇప్పుడు ఏంటి ఏంటి విషయం చెప్పు.
నీ డిచ్కీ గాడు వంద మందితో పిల్లలు కానాలని అన్నాడు కదరా. వాళ్ళు స- కాషాయ వస్త్రాలు వేసుకొని అలాంటి సన్నాసి ఆ మాటలు మాట్లాడొచ్చా?
అవునరా, ఇప్పుడు అతనిది ఏమన్నా వీడియో ఉందా? అతనిది ఏమన్నా ఆడియో ఉందా?
ఒరే ఒక సన్నాసి ఆ మాటలు మాట్లాడొచ్చంట్రా?
తీసుకురా, అతని మీద కూడా నేను కేసు చేస్తా, నీది ఏదైనా ఆధారం ఉంటే.
అరే ఒరే నువ్వు అందరూ మోసం అందరూ మోసం చేసినట్టు సాంబశివరావు మోసం చేయాలని దొంగ పేరుతో ఎట్లారా నువ్వు?
అరే చెప్పేది వినరా. అరే నీ ఏమో నువ్వు గుర్తుపట్టడం పెద్ద లెక్క లేరా, గొంతు గుర్తుపట్టడమే ఉంది, ఫేమస్ గుర్తు.
ఒరే నువ్వు దొంగోళ్ళలాగా వస్తే ఎట్రా? నేను కనుక్కోలేను అనుకుంటున్నా, నేను కనుక్కోలేను అనుకుంటున్నారా యాక్టర్ రాజుగా?
అరే వినరా, అరే
నోరు నోరు మూసి ఫోన్ పెట్టారా?
అరే నువ్వు ఫోన్ పెట్టేస్తే కొచ్చాడువే, ఎవడు ఫోన్ పెట్టేస్తే వాడు కొచ్చాడే, ఎవడు ఫోన్ పెట్టేస్తే వాడుకొచ్చాడు.
ముందు మీది మీరు కడుక్కోండిరా. అరే మీ బావాలు మీ బావాలు మీ వాళ్ళు మీ మీ డిస్కీ బాబాలు మీరు చేసే వ్యవహారం చూసుకోండి రా ముందు.
అరే ఎవడు కనుక ఫోన్ పెట్టేస్తే నీ అం నీ అంతరాత్మకి నువ్వు కొచ్చాడువే, నేను పెట్టేస్తే నేను కొచ్చాడినే.
మా లాంటి ఏదైనా ఉంటే మేము చూసి మేము సరి చేసుకుంటాం, మేము చెబుతాం. ఒరే డిస్కీ గాడు వంద మందిని కావాలన్నాడు, దాని సంగతి తెలుసురా ముందేందో. వాడు పైకి పైకి సన్యాసిలాగా నటిస్తున్నాడు, అన్ని సన్యాసి పనులు పోరంబో పనులు చేస్తున్నాడు, దాని గురించి మాట్లాడరా ముందు.
ఆ ఉమ్, ఉమ్. ఏ అమ్మాయి వచ్చి నీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసిందా?
ఐదు వేసురారా బయటికి ముందు, వాటి గురించి మాట్లాడరా, వాటి గురించి మాట్లాడరా ముందు.
అవునరా, రాధా మనోహర్ దాస్ గారి గురించి ఏ అమ్మాయి వచ్చి నీతో కంప్లైంట్ చేసింది చెప్పు.
డిచ్కీ గాడు వంద మందిని కన- కంటాడంట పిల్లల్ని, వంద మందిని కంటాడు రేత్రి అమ్మాయిలతో చాటింగ్లు మీటింగులు చేస్తున్నాడు రా, దాని గురించి మాట్లాడరా.
అరే అరే కంటాడురా, అవసరమైతే కంటాడు, తప్పే ఉందిరా.
మీ డిస్కీ గాడు చేస్తున్న పోరమో పనుల గురించి మాట్లాడరా ఫస్ట్.
ఒరే ఈలాగా నీ ముడ్డు చూస్తా నీ పుగ్గు చూస్తా అనలేదు కదరా.
అరే చెత్త నా కొడక, ఫోన్ పెట్టారు తొక్కుతా కూడా గొంతు మీద కాలేసి అదే విషయాలు నువ్వు బేవర్సు నా కొడక.
అరే అరే నువ్వు కొచ్చాడువే, అరే నువ్వు కొచ్చాడే ఫోన్ పెట్టేస్తే.
విన్నారు కదా. ఇప్పుడు ఈ మతోన్మాదుల ప్లాన్ ఏంటంటే, హనీ జాన్సన్ ఏదో మాట్లాడాడని చెప్పేసి ఇప్పుడు.